చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరులు, కాముని తల్లి అట చక్కనాలకే మరులు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరులు, కాముని తల్లి అట సోమునితో ఉండువట సొమ్ము గలలకే మరులు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే. చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ ఊరున్నది పతి చూడు కుడుతనాచారి శోభానే శోభానే. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరులు, తలపలోక మాతయట దయమరి మరులు. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరులు, కలపలోక మాతయట దయమరి మరులు. జలజ నివాసిని ఎడ చల్వదనమే మరులు, కొలది తీరా ఈ చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే. చూడరమ్మ సతులారా శోభాన పాడరమ్మ కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే. అమరవందితయట అట్టి మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరులు. అమరవందితయట అట్టి మహిమయే మరులు, అమృతము చుట్టమట ఆనందాలకే మరులు. తమితో శ్రీ వెంకటేశు తాను వచ్చి పెళ్ళాడే సౌమెర వయసు సౌమెర వయసు ఈ చూడి కుడుతనాచారి శోభానే
ఇట్లా ఇట్లా పెట్టుకున్నాను.
శోభానే శోభానే చూడరమ్మ.
Friends, welcome to Varshith nine three seven అండి. ఇది కార్తీక పౌర్ణమి రోజు బోధన్లోని దేవాలయంలో జరిగిన పూజలండి. అయితే శ్వేత ఇంట్లో పూజ చేసుకుని దేవాలయంకి అయితే సాయంకాలం వెళ్ళిందండి. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు పూలతో అలంకారం చేసి దీపాలు అయితే వెలిగించుకోవడానికి సిద్ధంగా ఉంచుకున్నారండి. చూడడానికి ఎంత చక్కగా ఉన్నాయో ఫ్లవర్స్తో డెకరేషన్ చేయడము. అలాగే వాళ్ళ అపార్ట్మెంట్లో కూడా తులసి కళ్యాణం జరిగింది కదండి. ఆ కంప్లీట్ అయిన తర్వాత కాకముందు ఇక్కడికి వెళ్ళేసి వచ్చి అక్కడ కంప్లీట్ చేసుకున్నారు. తర్వాత ప్రతి ఒక్క జంట కూడా ఆ నీళ్ళల్లో అరటి దొనలో దీపాలు అయితే వదిలేశారండి. మార్నింగ్ చేసుకున్న పూజ ఫొటోస్ అండి ఇవి. పిల్లలకు కూడా రెడీ చేసి తులసి కళ్యాణం దగ్గర వత్తులు అయితే వెలిగించడానికి ఇచ్చుకున్నారు. పారిజాత పూలు కూడా పెట్టుకున్నారు. అలాగే ఇద్దరు పిల్లలతో సహా అందరూ కూడా వత్తులు వెలిగించుకున్నారు. వాటికి హారతి ఇచ్చి అక్కడ పెట్టమన్నారు. తులసి చెట్టుకి ఉసిరి కొమ్మకి కళ్యాణం అయితే చేశారు. ఇది ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. అలాగే ముత్తైదులందరినీ పిలిచి అందరికీ పసుబొట్టు తాంబూలం అయితే ఇచ్చిండ్రు. ఆ తాంబూలం ఇవ్వడానికి మనిషికి డజన్ బ్యాంగిల్స్, ఫ్లవర్స్, పండ్లు అన్ని దగ్గర పెట్టుకున్నారండి. తను తన ఆఫీస్లో కొలీగ్స్కి అయితే ఇచ్చుకున్నారు. అలాగే తను కానీ వాళ్ళ కొడుకు కానీ ఇలా అందరూ ఇచ్చుకు వత్తులు పెట్టుకున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఈ పండుగను అయితే సెలబ్రేషన్ చేసుకుంది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. మా వీడియో మీకు ఎలా అనిపించిందో ఒకసారి ప్లీజ్ కమెంట్ చేయండి.